చేశారు, రఘు మన రఘురామరెడ్డి గారు ఎంపీ చేశారు. మీ అందరి ఆశీస్సులతో నన్ను కూడా ఎమ్మెల్యే చేశారు. వారందరి తరఫున నా తరఫున మీ అందరికీ శిరస వహించి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా కాకుండా మళ్ళా మన నాయకత్వాన్ని చైర్మన్ చేసింది. ఇప్పుడు నూతి సత్యనారాయణ గారిని ప్రధాన సెక్రటరీ, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మాటలు కాదు, దానికి తోడు ఇంకా ఎంతో మంది పదవులు రావాల్సి ఉన్నది. అన్న చెప్పినట్టుగా చాలా మందికి ప-, పదవులు రావాలని చెప్పిండు, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయని మనం చేస్తా ఉన్నాం. వైరా ప్రాంతం అంటే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకి మధ్యలో ఉన్న ప్రాంతం, పేరున్న ప్రాంతం, పట్టుదల ఉన్న ప్రాంతం, నగరాలు వేస్తే కింద కూర్చుంటే కూర్చోబెట్టే ప్రాంతం ఇది. కాబట్టి ఈ ప్రాంతం చాలా కీలకమైన ఇక్కడ నాయకత్వం అటువంటిది. ఖచ్చితంగా పనిచేస్తారు, పొరపాటు చేస్తే ఖచ్చితంగా ఇంట్లో కూర్చోబెడతారు. కాబట్టి ఇక్కడ వైరా నుంచి మొదలు పెట్టుకొని ఖమ్మం, హైదరాబాద్, ఢిల్లీ దాకా రాజకీయాలు చేయగల నాయకత్వం లక్షణాలు ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం. చాలా గౌరవమైన ప్రాంతం. ఇక్కడ ప్రజలు కూడా చాలా గౌరవంగా పెరిగే మనుషులు, ఇక్కడ అందరూ కూడా గౌరవంగా ఉండేవాళ్ళు, పనిచేసేవాళ్ళు, గుర్తించేవాళ్ళు. కాబట్టి వాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ మన నూతి సత్యనారాయణని మన ప్రధాన కార్యదర్శిగా పదవి ఇచ్చి మన దగ్గరికి పంపితే మనం సన్మానం చేసుకుంటున్నాం. అదేవిధంగా వారికి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని నూతి సత్యనారాయణ గారు ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగే దాంట్లో, చేసే దాంట్లో వారి పాత్ర స్పష్టంగా ఉండాలని, ఎందుకంటే గతంలో cpm తో కొట్లాట గురించి చెప్పారు రాజయ్య గారు, మన దుర్గా నారాయణ నేను చెప్పేది లేదు. కాబట్టి ఇప్పుడు చేయాల్సింది అభివృద్ధి, జరగాల్సింది అభివృద్ధి, కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధి జరిగే దాంట్లో ఈ ప్రాంతంలో మీరు అందరూ కూడా కీలక పాత్ర పోషించాలి, పోషించాలనే పార్టీ పదవి ఇచ్చింది. కాబట్టి నూతి సత్యనారాయణ గారు భవిష్యత్తులో ఇంకెన్నో పదవులు అనుభవించాలని చెప్పేసి, వారు వారు వారికి రావాలని చెప్పేసి, భగవంతుడు కల్పించాలని చెప్పేసి వారిని మనస్ఫూర్తిగా మీ పక్షాన, ఈ వైరా నియోజకవర్గ పక్షాన మనసు పూర్తిగా అభినందిస్తూ వారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా నన్ను ఎమ్మెల్యే చేసి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసే, ఈ ప్రాంతానికి సేవ చేసే అదృష్టం కల్పించిన మీ అందరికీ మరోసారి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ.
కాంగ్రెస్ నాయకులు, పెద్దలు, తర్వాత వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు మరోసారి తెలియజేసుకుంటూ, నాకు కేవలం ఈ పదవి నా కృషి వలనో ఇంకొకటి వచ్చింది ఏమి కాదు. ఇది వాస్తవంగా చెప్పాలంటే పెద్దలందరూ చెప్పారు. వాస్తవంగా మన ప్రీతం నేత భట్టి విక్రమార్క గారి ఆశీస్సులతో నాకు లభించింది మాత్రమే ఇది. వారి ఆశీస్సులతోటి లభించిందే తప్ప పెద్దలు వీళ్ళందరూ చెప్పినట్టు నేను కాంగ్రెస్ పార్టీకి పార్టీ పనిచేస్తున్నమాట వాస్తవమే. నాలాగే ఇంకా చాలామంది కూడా పనిచేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తగిన సమయంలో ఖచ్చితంగా గుర్తింపు రావడం జరుగుతుంది. కాకపోతే భట్టి గారికి నాకు ఉన్నటువంటి సాన్నిహిత్యం వల్ల నాకు కొంచెం ముందుగా వచ్చిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇంకా పదవులు రావాల్సినటువంటి నాయకులు స్టేజ్ మీద చాలామంది ఉన్నారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలనే అభిప్రాయంతో, తర్వాత ఇంకా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం మేమంతా మీ మీరు వెనకుండి నడిపించి కానీ పార్టీని ముందుకు నడిపించి బలోపేతం చేయడానికి కృషి చేస్తానని చెబుతూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ పేరు పేరున ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.